ఆహా, ఎంత చక్కటి వాతావరణంలో శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం ఉంది ఇక్కడ. దాదాపుగా మూడు వందల సంవత్సరాల పైనే ఉన్నటువంటి దేవాలయము. ఇక్కడ చేదు బావి ఉంది. తర్వాత వచ్చేసి చూడండి, అక్కడ ఒక చిన్న మఠం లాగా ఉంది. పక్కనే శివుడు ఉన్నాడు. ఓకే, ఆ కొరకొల్ డ్యామ్ నుంచి కౌకుంట్లకు వెళ్ళే దారిలో కౌకుంట్లకు ఒక కిలోమీటర్ దూరంలో ఇట్లా తగ్గులో ఆంజనేయ స్వామి దేవస్థానం ఉంటుంది. సో ఇక్కడ ప్రతి శనివారము పూజలు జరుగుతాయి. అదే మాదిరిగా ప్రతి శ్రీరామనవమి అయిపోయిన మరుసటి రోజు ఇక్కడ జాతర కూడా జరుగుతుంది. ఈ దేవాలయాన్ని ఒక సాధువు కట్టించాడంట. అక్కడ పైన సమాధి ఉంటుంది. ఆ సాధువు వచ్చేసి ఈ చేదుబాయి ఇవన్నీ కూడా డెవలప్ చేసినాడంట. మరి ఎగ్జాక్ట్గా తెలిసిన వాళ్ళు కూడా కామెంట్ చేయండి. ఇక్కడ మీరు చూసినట్లయితే చేదు బావి ఉంది చూడండి, అందులో వాటర్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ బకెట్తో నీళ్లు కూడా తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఏదైనా చిన్న చిన్న పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయేమో. ఎదురుగా అయితే వచ్చేసి ఇక్కడ టెంపుల్. ఇదేనండి ఈ దేవస్థానము. ఇక్కడ నుంచి చూడండి ఇట్లా పైకి వెళ్ళిపోవచ్చు. చూసారు కదా, ఇట్లా డ్యామ్ నుంచి వస్తారు. సో ఇక్కడ ఇది కౌకుంట్లకి వెళ్ళే రోడ్డు, ఓకేనా. ఇట్లా కౌకుంట్లకి వెళ్తుంది. అదిగో అది టెంపుల్. అటు నుంచి స్టెప్స్ వైజ్గా ఆ పైకి వెళ్ళొచ్చు, లేదంటే ఇట్లయినా దారి ఉంది, పైకి వెళ్ళిపోవచ్చు. ఆ దేవస్థానానికి ఎదురుగానే అంటే అక్కడ చేదు బావి అదంతా కూడా డెవలప్ చేసింది ఒక సాధువు అంట. సో ఇక్కడ సాధువు సమాధి ఇక్కడ ఉంది. ఎవరైనా వచ్చిన వాళ్ళు ఇక్కడ ధ్యానం చేయడానికి కూడా చూడండి ఎంత లోపలికి ఉందంటే. సో ఇక్కడ మీరు చూడొచ్చు. I think ఏదైనా ఉండొచ్చు, చూపిస్తున్నాను చూడండి. ఈ లోపలికి వెళ్ళి ధ్యానంలో కూర్చోవచ్చు అంట. సో ఇక్కడ పైన ఏదో కందిరీగలు ఉంటాయేమో, మేబీ సాహసం చేయలేదో. చూడండి ఇంత ప్లేసెస్ అయితే ఉన్నాయి మన అనంతపురంలో కూడా మీరు చూడొచ్చు. సో అక్కడ వచ్చేసి సమాధి ఉంటుంది అనమాట. సో అది టెంపుల్. మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇక్కడ ఈ యొక్క దేవస్థానం అయితే ఉంది. ఇటుగా వచ్చిన వాళ్ళు ఒకసారి విజిట్ చేసి వెళ్ళండి.